అలా వాళ్ళ హేళన వైపు, వాళ్ళ తృణీకారం వైపు మనం చూసామంటే ఎప్పుడు కూడా ముందుకు మనం వెళ్ళలేము, దేవుని పనిని చేపట్టలేము, చేయలేము. అలాగే ఏం చేస్తే తృణీకరించడమే కాదు, నాలుగవ అధ్యాయం ఒకటి మూడు నుంచి కూడా ఏమన్నారంటే శపించారట వారిని. శపించినటువంటి బిడ్డలు మా వాళ్ళు కనుక. అలాగే ఇంకోటి నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం కలత పెట్టారు, కలత పెట్టారు, శపించారు, కలత పెట్టారు. అలాగే భయపెట్టారు. భయపెట్టి అంతటితోటి ఆగిపోలేదు, యుద్ధానికి సిద్ధమైపోయారు వీళ్ళ మీద. ముందుగా చేసే పనులను బట్టి వీళ్ళు ఆగిపోతారు అనుకుని ఎంతైనా భయపెట్టారు, దుఃఖపడ్డారంట. పని మంచి పని చేస్తున్నందుకు దుఃఖం వచ్చిందంట వాళ్ళకి. అలాగే హేళన చేశారు, తృణీకరించారు, శపించారు, కలత పెట్టారు. ఏం మానేమా చెయ్యమా అనేటువంటి కలత వచ్చేసింది, కలవరం వచ్చింది, భయపెట్టారు. ఇప్పుడు యుద్ధానికి సిద్ధమైపోయారు. కనుక యుద్ధానికి సిద్ధపడి ఇలాంటి సైన్యం మన దగ్గర కూడా వచ్చేస్తూ ఉంటుంది. అందుకే ఏమన్నారంటే మూడవ వచనములు, అమ్మోనీయుడైన టోబియా అతని యుద్ధ నుండి వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్లయినా వారి రాతి కూడా పడిపోవున నేను. దేవా ఆలకించు, వాళ్ళనే మాటలు ఆలకించు ప్రభు. నెహెమ్యా ఏం చేశాడు? వాళ్ళు ఇలాంటి మాటలు ఇలా తృణీకరిస్తున్నారు, కలవర పెడుతూ ఉన్నారు, భయపెడుతూ ఉన్నారు, యుద్ధానికి వస్తూ ఉన్నారు. వాళ్ళ వైపు చూడనైనా, వాళ్ళ మాటలు వినునైనా, వాళ్ళ మా పక్షంగా వ్యతిరేకంగా మా చేసే కార్యాలన్నీ కూడా నువ్వు విను నాయన, కుట్ర పన్నేస్తున్నారు నాయన, హాని చేయటానికి తలపెడుతూ ఉన్నారు, నేరం మోపుతూ ఉన్నారు. అంచేత ఇవి పది రకాలైనటువంటి పనులు వాళ్ళకి మాకు వ్యతిరేకంగా చేస్తూ ఉన్నారు. కనుక దేవుని పనికి మరి ఆటంకాలు రాక మనం అయినా ధైర్యంగా ఎదుర్కొని తరిమి కొట్టినట్లుగా మనము చేయవలసినటువంటి వారమైన. కనుక అది మనం అలా దేవా ఆలకించమన్నాడు. ఒకే ఒక్క మాట వాళ్ళు మాట్లాడుతున్నారు. అందుకే ఇంట్లో వాళ్ళు ఎవరైనా మనకి అత్తగారు కానీ ఆడపడుచులు కానీ మనమే తిరగబడి వ్యతిరేకులు ఏవైనా సరే కుటుంబంలో కూడా ఆ విధంగానే, సంఘంలో కూడా ఆ విధంగానే మనం చేసే పనిని అడ్డు పెట్టడానికి, చేయకుండా ఉండడానికి మనకి ఎన్నో ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు, దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటారు, మనల్ని శపిస్తూ ఉంటారు. అంత మట్టుకే మనము ఇంకా వెనక తిరిగి వెళ్ళిపోవాల్సిన పని ఏమీ లేదు. అయినప్పటికీ కూడా దైవ శక్తితో మరి దేవుని కార్యాలు మనం చెయ్యాలనేటటువంటి గ్రహింపు మనము చూసుకోవలసినటువంటి వారమైన, దుష్టుల యొక్క ఆలోచనను దుష్టాలోచనను తిప్పి కొట్టవలసినటువంటి వారమైన. అలాగే ఐదవదిగా మనం చూసినట్లయితే మరి దైవభక్తి కలిగిన వాడు, దైవశక్తి కలిగినటువంటి వాడు అయ్యి ఉన్నాడు ఇతను. అందుకే వాళ్ళందరూ కూడా ఎదిరించి ఈ పనులు చేశాడు నెహెమ్యా గారు అని మనం అర్థం చేసుకుందాం. అలాగే తొమ్మిదవ అధ్యాయంలోకి వచ్చేసరికి దైవ ప్రతినిధి ఎవరో నెహెమ్యా గారు. దేవుని పట్టణమైన యెరూషలేము యొక్క ప్రాకారమును కొట్టుట కట్టుటకు గాను వాస్తవిక పరిస్థితులు వ్యక్తిగతంగా తెలుసుకొనుటకును రాత్రి కాలములో అధికారులకు కానీ యాజకులకు కానీ తెలియని రీతిలో పడిపోయిన గోడలను పరిశీలించాను. రాత్రికాల సమయంలో అతను ఒంటరి కావాలి, అధిపతులకు తెలియకుండా, ఇశ్రాయేలీయులకు తెలియకుండా, యూదులకు తెలియకుండా అతడు రాత్రి కాలములో పనులన్నీ ఎలా చెయ్యాలి, ఎక్కడే పని చెయ్యాలి, ఎక్కడ ఆగాలి, ఏ పని ఎక్కడ చేయించాలి అనేటటువంటి ఆలోచన చేయడానికి ఒంటరిగా రాత్రికాల సమయంలో అదంతా అక్కడ దృష్టించడానికి, పరిశీలించడానికి వెళ్ళినటువంటి ప్రతినిధి, దైవ ప్రతినిధి. ఈ పని చేయడం ద్వారా దేవునికి ఇష్టము. దేవునికి ప్రతినిధిగా నేను నిలబడి దేవుని పని నేను చేస్తున్నాను, దేవుని బిడ్డలకు సహాయం చేస్తున్నాను అని అనుకుంటే కనుక దేవుడే మనకి సహాయం చేస్తాడు. దేవుడికి ఎలాగుంటుందో తెలుసా? నా ప్రతినిధిగా నా బిడ్డలకు ఇతడు సహాయం చేయడానికి, ప్రార్థన చేయడానికి సంసిద్ధమయ్యాడు కాబట్టి ఇతని పనిలో నేను తోడయ్యి ఉండాలనుకుంటాడు. అసలు దేవుడే కదా వీళ్ళ వీళ్ళకి ఆ ఆ యొక్క బుద్ధి పుట్టించి ఈ ప్రాకారాన్ని కట్టాలని బుద్ధి పుట్టించి పట్టణాన్ని లేవదీయాలని బుద్ధి పుట్టించిన వాడు దేవుడే. అందుకే మార్గం ఏర్పాటు చేసేవాడు కూడా దేవుడే అన్నాడు. సంకల్పం మంచిదైతే మరి సహాయం చేసేవాడు దేవుడే అయి ఉన్నాడని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అందుకే వాస్తవిక పరిస్థితులు మనకి వ్యతిరేకంగా ఉంటాయట, అధికారులు మనకి ఎదురు తిరుగుతూ ఉంటారట. అయినప్పుడు కూడా అన్నిటికీ మించినటువంటి శక్తి కలిగినటువంటి వాడు సర్వశక్తిమంతుడు దేవుడే మనకి తోడ తోడై ఉన్నాడు అనుకుని ఒంటరిగా అతను ఏం చేశాడంటే ఎవరికి కూడా చెప్పకుండా ఒంటరిగా, అది ఏకాంత ప్రార్థన. మనం పరిశీలన చేయడానికి మనం అంత పరిస్థితి అంతా కూడా దాటి నెహెమ్యా వెళ్ళినట్టు వెళ్ళక్కర్లేదు, కానీ నువ్వు ఎక్కడున్నావు అక్కడుండి ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. పరిస్థితులు ఏంటి ప్రభు అని దేవు దైవ సన్నిధిలో మనం ఎప్పుడైతే పెట్టామో అవన్నీ కూడా అవలేలుగా మనకు అర్థమయ్యేటట్లుగా దేవుడే తెలియచేస్తాడు, ఆలోచన ఇస్తాడు ఏ విధంగా చెయ్యాలి. తాను చేయుచున్న పని దేవుని మహిమగల ఆ పనిను ఆ పనిని చేయుటకు ప్రజలను ప్రోత్సహించి తాను కూడా పని చేస్తూ తను కూడా తాపి చేత్తో పట్టుకున్నాడట. ఓ పక్కని శత్రువులను మరి ఎదిరించడానికి ఒక ఆయుధము, ఒక పక్కని ఒక చేత్తోటి ఒక తాపి పట్టుకున్నాడు. తాను కూడా పనిచేసినట్టు వారితో పాటు ఏకమైపోయాడు. చాలామంది కూర్చుని పనులు చేయిస్తారు తప్ప వాళ్ళు ఏకీభవించరు. కనుక మనము కూడా నడుం కట్టుకోవాలి, మనం కూడా చేతితో ఒక ఆయుధాన్ని పట్టుకోవాల్సినటువంటి వారమైన మన ప్రార్థన, నువ్వు ప్రార్థన చేయమని నువ్వు ప్రార్థన చేయమని అడుగుతాం కానీ మనం ప్రార్థన చేసుకోము. అంచేత మనకు మనము ప్రార్థన చేసుకోవాలి, మరి ఇతరుల చేత కూడా ప్రార్థన చేయించాలి అనేటువంటి ఉద్దేశాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అలాగే మన ప్రభువైన యేసు తన శిష్యులకు బాధ్యత అప్పగించిన రీతిగా మనము అక్కడ ఉన్నటువంటి వారికి పని అప్ప చెప్పాలి. వాళ్ళు కూర్చోబెట్టి మనం పని చేయడం కాదు, లేకపోతే మనం కూర్చొని వాళ్ళ చేత పని చేయించడం కాదు.
మనం వారితో కలిసి పని చెయ్యాలి. శిష్యులు బాధ్యత అప్పగించిన రీతిగా తాను దేవుని నియమమును అనుసరించి దేవుని దాసులను మాత్రమే ఆ పనిని చేయుటకు నియమించెను. దేవుని దాసులను శిష్యులకు పని అప్పచెప్పాడు దేవుడు ఆ రోజున. సర్వసృష్టికి వెళ్ళండి, నా సువార్తను సర్వసృష్టికి ప్రకటన చెయ్యండి, వ్యాపింప చెయ్యండి, అనేక మంది ఆత్మల రక్షణను తీసుకురండి, నా దాహం తీర్చండి అని చెప్పాడు దేవుడు. శిష్యులకు పని అప్పచెప్పారు. కనుక మనము కూడా ఇతరులకు పని అప్పచెప్పవలసినటువంటి వారమైన. ఇప్పుడు సభలు జరుగుతున్నాయంటే మన సంఘ కాపరి గారు, మన పాస్టర్ గారు ఏం చేస్తున్నారు? నలభై రోజులకు ముందు నుంచి కూడా రోజుకు ఒక గంట చొప్పున ఇరవై నాలుగు గంటలు కూడా ఇరవై నాలుగు మందిని, ఇంకా ఎక్కువైపోయారు కాబట్టి ఒక గంటకి ఇద్దరు ముగ్గురు కూడా చేస్తూ ఉన్నారు. మేం చేస్తాం మేం చేస్తామని. ఎందుకంటే పరిస్థితులు సను సానుకూలంగా ఉండడం కొరకు వధు సంఘారోహణ సభల నిమిత్తం మనం ప్రార్థన చేస్తాం. ఎక్కడ సభలైనప్పటికీ కూడా, నెల్లిమర్ల సభలైనప్పుడు కూడా గంట ప్రార్థన సంఘానికి అప్పచెప్తూ ఉంటారు. అంటే బాధ్యత వారికి కూడా ఉండాలి. ప్రార్థన చేసే బాధ్యత, సహకరించే బాధ్యత, పాలు పొందే బాధ్యత ఉండాలి. కాబట్టి శిష్యులైనటువంటి వారికి యేసు ప్రభు ఎలాగ పని అప్పచెప్పాడు, అలాగే నెహెమ్యా కూడా తనతోటి వారికి పని అప్పచెప్పి తను కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. శిష్యులు పని అప్పచెప్పేసేసి యేసు ప్రభు ఊరికనే కూర్చున్నాడా? ఆయన కూడా పెందలకడ లేచి కొండల మీదకి వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేసినటువంటి ఆయన, మీరు కూడా ప్రార్థన చేయండి అని చెప్పినటువంటి ఆయన, సిలువకెక్కే ముందు కూడా గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేయలేదా? కనుక సిలువ తప్పించమని కాదు, సహించడానికి, జయించడానికి శక్తి ఇవ్వు ప్రభా. ఇది మనం కోరుకోవలసినటువంటిది. ఆ శ్రమ తప్పించు ప్రభా కాదు, శ్రమ వచ్చిన వెంటనే దానిలో నేను జయం పొందడానికి నాకు శక్తినియ్యు ప్రభా అని ప్రార్థన చేయాలి. ఈ శ్రమ తొలగించు ప్రభా, ఈ బాధలు తీసివేయి తండ్రి కాదు, ఓ శ్రమ వచ్చినప్పుడు దానిని నేను జయించుటకు, ఎందుకంటే నువ్వు జయించావు, జయించిన తండ్రివై అన్నావు మా మాకు మేము జయించే బిడ్డలుగా ఉండాలి అని మాకు నేర్పించావు. కాబట్టి ఈ కష్టం వచ్చింది, ఈ కష్టాన్ని నేను జయించడానికి నా కృప దయచేయమని చెప్పి ప్రార్థన చేయాలి. అంతే తప్ప సిలువను తప్పి తప్పించే ప్రభా, ఎలాగోలాగను చూడు ఎవరో ఒకరు వచ్చి సిలువను మరి మోసేటట్లుగాను నాకు ఏ బాధ లేకుండా ఉండేడు, అది కాదు కావాల్సింది. వచ్చేస్తుంది శ్రమ, వచ్చిన దానిలో ఎలా నిలబడాలి, ఎలా జయించాలి, అది దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇతడు కూడా ఏం చేశాడంటే పనివారితో సైతం ఇతడు కూడా తాపి చేత పట్టుకున్నాడు. వాళ్ళ ఆయుధాలు చేత పట్టుకుంటే ఇతడు కూడా ఆయుధం చేత పట్టుకున్నాడు. అందుకే దేవుని దాసులకి ఈ పనిని నియమించాలి. ఎవరు చేస్తారో వారికే దేవుడు అప్పచెప్తాడట పని. దద్దమ్మలకు పని అప్పచెప్పడు, బద్దకస్తులకు దేవుడు పని అప్పచెప్పడు. చెయ్యగలరు అనుకునేటువంటి వారికే దేవుడు పని అప్పచెప్తాడు అనమాట. కనుక దేవుడు పని అప్పచెప్పినాడు. మనం ఏం చేయాలంటే రాత్రి కాలములో దేవుని సన్నిధిలో కనిపెట్టి దైవశక్తి పొంది శ్రమ పొంది ఆయన యొక్క రాజ్యవ్యాప్తి కొరకు మనము పని చేయవలసినటువంటి వారమైన. నెహెమ్యా రాత్రంతా కూడా అధికారులకు చెప్పకుండా, సామాన్యులకు చెప్పకుండా ఒక్కడే పరిశీలన చేశాడట, ఏకాంత ప్రార్థన చేశాడని మనము అర్థం చేసుకోవాలి. యేసయ్య ఏకాంత ప్రార్థన చేశాడు. నెహ భక్తులైనటువంటి వారందరూ కూడా ఏకాంత ప్రార్థన చేశారు. దైవజనులు దేవదాసయ్య గారు కూడా తెల్లవార్లు కూడా ఎంతో వ్యాధి ఉన్నప్పుడు కూడా ఆయన బాధ భరిస్తూ ప్రార్థన చేస్తూ, కనిపెడుతూ ఆయన అనేక రకాలైనటువంటి వరాలు పొందినటువంటి విషయము. ఆయన ప్రార్థన చేస్తూనే ఉంటే ఆత్మ సంచారం చేసి వచ్చేదట. ఎక్కడికి వెళ్ళి సంచారం చేసి ఎక్కడ ప్రజలకు ప్రార్థన అవసరము, ఎక్కడ సువార్త అవసరమో అక్కడ ప్రదేశాలందరికీ కూడా వెళ్ళి ఆయన చేసి వచ్చినటువంటి వాడు. అందుకే దైవ శక్తి పొందవలసినటువంటి వారు. మనం సన్నిధిలో కనిపెడితేనే శక్తి వస్తుంది. కనిపెట్టుట ద్వారా ఇప్పుడు ఫోన్కి ఛార్జింగ్ అయిపోయిందండి, మనం ఏం చేస్తాం తెలుసా? జీరోకి వచ్చేసింది అనేటప్పుడు గబగబా ఛార్జర్ తీసుకుని ఆ ఫోన్కి దాన్ని కనెక్ట్ చేస్తున్నాం. మనం కనెక్ట్ చేస్తుంటే ఏదో అర్ధ గంటకో గంటకో అది ఫుల్గా అది ఛార్జ్ అవుతుంది. అప్పుడు మళ్ళీ కొంత కొంతసేపు మనం ఆ ఫోన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం కలుగుతుంది. అందుకే దైవ సన్నిధిలో మనం ఉంటే కనుక ఒక గంట ధ్యానం అన్నారు. ఆ గంట ధ్యానం కూడా మనం చేసినట్లయితే మనకు శక్తి పొందుతాం అన్నమాట, పవర్ వస్తుందని మనం అర్థం చేసుకోవాలి. దేవుని సేవకులమైన మనము రాత్రికాలం ముందు దేవుని సన్నిధిలో కనిపెట్టవలసినటువంటి వారమైన, దైవ శక్తిని పొందవలసినటువంటి వారమైన, శ్రమపడి ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనము ప్రయాస పడవలసినటువంటి వారమైన. అది దేవుడు మనకు నేర్పించినటువంటి నెహెమ్యా యొక్క మాదిరి జీవితము. నెహెమ్యా దిద్దుబాటు చేసుకున్నట్లుగా మనము కూడా మన జీవితాలను దిద్దుబాటు చేసుకుని శక్తి పొందినటువంటి వారమై పవర్ఫుల్గా దేవుని యొక్క పనిని చేయటానికి సంకల్పించుకోవాలనేటువంటి విద్య మనకు దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. అలాగే ఆరవదిగా మనం చూసినట్లయితే దేవాలయ ప్రతిష్ట. నెహెమ్యా గ్రంథం పదకొండవ అధ్యాయంలో యెరూషలేం ప్రాకారము కట్టబడింది, గుమ్మములు నిలవబెట్టి తాళం వేయబడింది. యెరూషలేమునకు పరిశుద్ధ పట్టణం అని పేరు. యెరూషలేముకి ఏంటి పరిశుద్ధ పట్టణం, దేవుడు కోరుకున్నటువంటి పట్టణం అది. అందుకే కదా మరి ఎంతోమంది వెళ్ళి అక్కడ ప్రయాస అనకుండా ఖర్చు అనుకోకుండా వెళ్ళి చూసి వస్తూ ఉన్నారు. ఈ లోకం నుండి యెరూషలేము కనుక పరలోక నూతన యెరూషలేమునికి మనం వెళ్ళాలి. ఈ లోకంలో ఉండి యెరూషలేమునికి వెళ్ళినా వెళ్ళకపోయినప్పుడు కూడా నూతన యెరూషలేమునికి వెళ్ళాలని తీర్మానం మనం చేసుకోవాల్సినటువంటి వారమైన. జనుల అధికారులు యెరూషలేములో నివాసము చేసిరి. యెరూషలేం పట్టణానికి ఉండేటటువంటి యెరూషలేం కొరకు ప్రార్థన చేయండి, మీరు వృద్ధిలోకి వస్తారని కీర్తన గ్రంథంలో నూట ఇరవై రెండో కీర్తనలో మనకు రాయించారు దైవజనులు మరి దావీదు గారి ద్వారాగా. అందుకే పరిశుద్ధ పట్టణం యెరూషలేమునందు పది మందిలో ఒకడు నివసించినట్లు మిగిలిన తొమ్మండుగురు వేరు పట్టణం నివసించినట్లు చీట్లు వేసుకున్నారట. ఆ పట్టణంలో నివసించాలని ఆయన చేసిన ప్రతి పనియు దేవుని మహిమార్థమై చేశాను. నెహెమ్యా గారు, ఎజ్రా గారు ఎవరి నిమిత్తము? దేవుని మహిమార్థమే. మనం చేసే పని మన మహిమార్థమే కాదు, ఆయన మహిమార్థమే. మనం ఏ పని చేసినప్పుడు కూడా మనకి దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు, మహిమను కలుగజేస్తాడు. ఆయన చేసిన ప్రతి పనియు దేవుని మహిమార్థమై చేశాడు. ప్రతివాడు ఒక్క చేత్తో తాపి పట్టుకుని పని చేయుచు రెండవ చేతితో శత్రువులు ఎదిరించుటకు ఆయుధములను పట్టుకున్నది. అందుకే దేవుడు మనకి ఏం చెప్పాడు, దేవుడు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం బైబిల్ ఉంది మనకి. మరి ఎదిరించేటటువంటి స్థితి కలగడానికి ఏమో సైతాన్ ఎదిరింపులు, దైవ లక్షణాల స్తుతులు. దైవ లక్షణాల స్తుతి ఎప్పుడైతే చేసామో సైతాన్ పారిపోతుంది. సాతాన్ని ఎదిరించండి, సైతాన్ పారిపోవాల్సిందే. కనుక దైవ లక్షణముల స్తుతి కలిగినటువంటి సైతాన్ ఎదిరింపుల పుస్తకము మన చేతిలో ఉండాలి.
ఇది ఒక చేత్తో తాపి పని చేయటానికి, ఎదిరించడానికి సాతాను ఎదిరింపులు అనేటటువంటి ఆయుధము. కనుక పని చేసే పనిముట్టు ఉండాలి, ఎదిరించే ఆయుధము కూడా ఉండాలి. ఇది దేవుడు మనకి నెహెమ్యా గారి ద్వారాగా తెలియచేస్తూ ఉండేటటువంటి మాట. వాళ్ళు పని చేస్తూ పని మానలేదు. నేను సాతాన్ని ఎదిరి కూర్చుని సాతాన్ని ఎదిరించడం కూర్చున్నాను, నా జోలికి రాకండి అని అనలేదు. పని చేస్తూనే ప్రార్థన, పని చేస్తూనే సాతాను ఎదిరింపులు, పని చేస్తూనే పని చేస్తూనే. కనుక దేవుని పని ఆగడానికి వీల్లేదు. పని చేస్తూ ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి, పని చేస్తూ ఉండాలి, స్తుతులు చేసుకుంటూ ఉండాలి, పని చేస్తూ ఉండాలి, సాతాన్ని ఎదిరించాలి. అది దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి గొప్ప. అందుకే దేవాలయములో వాయిద్యములు మోగించగా గాయకులు స్తుతి గీతములు పాడిరి. ఎందుకు? స్తుతి గీతములు, స్తుతుల ద్వారా మన యొక్క స్థితిగతులు పెంచుకోవడానికి, స్తుతుల ద్వారా ఎన్నో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పోగొట్టుకోవడానికి, పొందవలసిన దీవులు పొందడానికి స్తుతులు అవసరమైంది. ప్రార్థన, స్తుతి. ప్రార్థన కంటే గొప్పది స్తుతి. స్తుతిని దేవుడు ఎక్కువగా ఇష్టపడతాడు అనమాట. ప్రజలు పాప పరిహారార్థమైన బలులను అర్పించరు. ఇది దేవాలయ ప్రతిష్ట రోజున మనం పదకొండవ అధ్యాయంలో నెహెమ్యా గ్రంథం ఆరాధన ప్రారంభమైంది. నెహెమ్యా తన విశ్వాసమును క్రియలలో కనపరిచి దేవుని యొద్ద నుండి బహుమానము పొందినటువంటి వాడై ఉన్నాడు. శత్రువులు చేసిన ప్రతి పనిని కూడా, దేవా నువ్వు చూడవా, నేను ఎంత ప్రయాసపడుతున్నానో, ఇశ్రాయేలు యూదుల మీద మేమందరం కూడా ఎంత ప్రయాసపడుతున్నామో, మా ప్రయాస చూడవా, మా ప్రార్థన ఆలకించవా, వాళ్ళు మరి మమ్మల్ని వేళాకోళం చేస్తారు, హేళన చేస్తూ ఉన్నారు, వాళ్ళ హేళన కూడా చూడవా ప్రభువా, వాళ్ళ హేళన చూడు, మా ప్రార్థనలు చూడు అనేటటువంటి ప్రార్థన చేసినటువంటి ఈ యొక్క నెహెమ్యా గారు. అలాగే ఆరాధన ప్రారంభమైంది. మరి ఆరాధన అంటే స్తుతులతో చేసేటటువంటి ఆరాధన. మన ప్రార్థన ఎప్పుడూ కూడా ఆదివారం ఆరాధనలో మనం ఆరాధన చేస్తాం దేవుణ్ణి. ఆదివారం ఆరాధన ఉంది. అలాగే సోమవారం ప్రార్థన చేసేటప్పుడు కూడా ఆరాధన చేసుకుంటూ ఉంటాము. ఎక్కడ ప్రార్థన అంటే అక్కడ ముందుగా మనం ప్రభుని ఆరాధన చేస్తూ ఉంటాము. అందుకే ఆరాధన ఎప్పుడైతే చేస్తామో ఆరాధన ద్వారా మనకు శక్తి కలుగుతుంది, పవర్ వస్తుంది, అదే స్తుతులు చేయటం ద్వారా. అందుకే ఏడవ పాయింట్ ఏంటంటే దిద్దుబాటు చేసినవాడు. నెహెమ్యా పదమూడవ అధ్యాయములో ప్రధాన యాజకులకు లోకస్తులతో కలిగిన సంబంధములు లేకుండా చేశాడు. వీళ్ళు ఏం చేశారు, ప్రధాన యాజకులతో సైతం ప్రజలు కూడా ఏం చేశారంటే ఈ యూదులైనటువంటి వారు ఇతర మరి అన్య దేవతలను పూజించేటటువంటి వారి జాతులతో సంబంధం పెట్టుకుని వారితో వివాహమాడి వారితో కూడా పిల్లల్ని కనినటువంటి మరి సంఘటనలు ఉన్నాయి ఇక్కడ నెహెమ్యా గ్రంథంలో, ఎజ్రా గ్రంథంలో. పోన్లే అయితే చేస్తే చేసేసారులే, ఇంకెప్పుడు చేయకుండా అని అనలేదు. వాళ్ళని వెలివేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకే ధర్మశాస్త్రం మీరిన యాజకులు, ధర్మశాస్త్రం మీరిన యాజకులు, ధర్మశాస్త్రం మీరిన లేవీయులు, అలాగే ధర్మశాస్త్రం మీరిన ప్రజలు, దేవుని నిబంధనను మీరిన వారిని అందరినీ కూడా నెహెమ్యా ఊరుకోలేదు, వారిని శిక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. పదమూడవ అధ్యాయం అంతా కూడా మనం చూసినట్లయితే కనుక అన్య వివాహములను నిషేధించాడు.
అన్యజాతుల వారిని చేసుకోవడానికి వీల్లేదు. అందుకే ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు చేసుకునేటటువంటి సందర్భంలో అన్యజాతులు అంటే ఇతరులైనటువంటి అన్యులు, క్రైస్తవులు అన్యులు అన్నారు. ఈ క్రైస్తవ వివాహం చేసుకునేటప్పుడు ఒకవేళ అన్యుల్లో ఉండే బిడ్డ మనకి ఇష్టమైంది అనుకుంటే గనక ఆ బిడ్డ ఏం చేయాలంటే మనం నమ్ముకున్న దేవుణ్ణి వాళ్ళు నమ్ముకోవాలి, మనం పొందిన బాప్తిసం వాళ్ళు కూడా పొందాలి, మన క్రమాలు వాళ్ళు కూడా పాటించాలి అనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా బాప్తిసం ఇప్పించినప్పుడే మనం ఆ పెళ్లి చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. అందుకే అన్య వివాహములను ఇతడు నిషేధించాడు. ఇంకా అన్య జనాంగాలు ఎప్పుడైతే మనం చేసుకున్నాం ఏదో ఒకప్పుడు వాళ్ళ యొక్క మరి విగ్రహారాధన ప్రకారంగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. సొలొమోను ఎంతో జ్ఞానవంతుడు, అతడు అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు, అన్య స్త్రీలను ఇష్టపడ్డాడు. వాళ్ళు ఏం చేశారు, ఇతన్ని అసలైనటువంటి దేవుని భక్తిలో నుంచి విగ్రహాల భక్తిలోకి తీసుకుని వెళ్ళిపోయాడు. ఎంత జ్ఞానం ఉంటే మాత్రం ఆ జ్ఞానంతో నింపబడిపోయాడు. అందుకే మనం చేయవలసింది ఏంటంటే ముందుగానే ఆలోచన చేసుకోవాలి. తర్వాత వాళ్ళే మార్చుకుంటారులే అంటే మార్చుకుంటారో తర్వాత ఎంతో కొంత ప్రయాసపడాలి, కష్టపడాలి, ఎన్నో పోగొట్టుకోవాలి. ఉపవాసపరుడైన పట్టుదల ప్రార్థన కలిగిన అన్ని వేళలా కూడా ప్రార్థన చేసేవాడైనా అన్ని వేళలా కూడా ప్రార్థన చేయడానికి టైం లేదండి అని అనుకుంటాం. ఏ సమస్య అయితే నీ దగ్గరకు వచ్చిందో ఆ క్షణంలోనే ఆ సెకండ్లోనే దేవునికి ఆ సమస్యలు మనం అప్పచెప్పుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఇంకోటి ఏంటంటే వాగ్దానాలు ఎత్తి ప్రార్థన చేసే వారమై ఉండాలి. అలాగే దైవ దీవెన కొరకు ప్రజల యొక్క అంటే ఈ లోకంలో ఉండే అధికారులు కొంతమంది ఉంటారు, మనకి ప్రజాప్రతినిధులు ఉంటారు, వారి దీవెన కూడా మనం పొందాలంటే ముందుగా దేవుని యొక్క దీవెన పొందాలి. ఎస్తేరు వలన, నెహెమ్యా వలన, ఎజ్రా వలన మనము పొందవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఈ అలాగే ధైర్య సాహసములు కలిగినటువంటి రాత్రి కూడా ఒక్కడ ఎవరికి చెప్పకుండా పరిశీలించి వచ్చేవాడు, ఎక్కడ ఏ పని ఆగిపోయింది, ఎక్కడ ఏ పని ఇంకా చేయవలసి ఉంది అనేటటువంటి విషయము రాత్రులందు. అందుకే ఏకాంత ప్రార్థన. రాత్రులు తెల్లవారుజామున మనం రేయి మొదటి జాము అన్నారు. ఆ రేయి మొదటి జాము అంటే రో రేయికి నాలుగు జాములు ఉంటాయి. ఈ నాలుగు జాములు సాయంకాల జాము ఉంది, అర్ధరాత్రి జాము ఉంది, కోడికోత వేళ జాము ఉంది, తెల్లవారు జాము ఉంది. కనుక ఈ పన్నెండు గంటలు రా సాయంకాలం ఆరు మొదలుకొని ఉదయం ఆరు వరకు. రేయి మొదటి జాము అంటే మరి రాత్రి ఆరు టు తొమ్మిది రేయి మొదటి జాము అంటారు. కానీ మనం ఏం చేస్తామంటే చాలామంది లెక్కల్లో మూడు గంటల నుంచి రేయి మొదటి జాము అనుకుంటారు. అదైనా పర్వాలేదు, ఇదైనా పర్లేదు ప్రార్థన చేయడానికి. మరి సాయంకాలం నిత్యశని చేసుకుంటున్నాం మనం. నిత్యశని చేసుకుంటే కనుక ఆ టైం ఏంటి, ఏడు టు తొమ్మిది. కనుక మనం ఎప్పుడు ప్రార్థన చేస్తాము, మొదటి జాములోనే మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం అనమాట. రాత్రి మొదటి జాములో మనం ప్రార్థన చేస్తున్నాం. ఇంట్లో ఏం చేస్తూ ఉన్నాము, తొమ్మిది ఒక గంట ధ్యానం చేస్తూ ఉన్నాం, మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా చేస్తున్నాం. ఒకవేళ రేయికి తెల్లవారుజాము రేయి అయినప్పటికీ కూడా, తెల్లవారుజాము అయినప్పుడు కూడా, సాయంకాల జాము అయినప్పుడు కూడా సాయంకాలం ప్రార్థన చేసుకున్నాము, తెల్లవారుజామును కూడా ప్రార్థన చేసి కనిపెట్టుకుంటూ ఉన్నాము. కనుక ఏ ప్రార్థన అయినా రాత్రి జాముల యందు.
మనము ప్రార్థన చేసుకుంటే నెరవేర్పులు పొందేటటువంటి విషయమని. కనుక ఇలాంటి మరి దైవ ప్రార్థనానుభవం కలిగినటువంటి వాళ్ళమైన రాజు పరిచారకులు ఇక్కడ ఈ లోకంలో ఉండే అధిపతులకు కూడా మరి మనము వినయ విధేయతలతో ఉండేటటువంటి పరిస్థితులు మాదిరి సేవకులుగా మనము విశ్వాసాన్ని బట్టి ఏం చేశాడంటే ధైర్య సాహసములు ధైర్యంగా మరి అతడు అన్నీ కూడా మరి చేసి చేయగలిగిన శక్తి కలిగిన దైవ భక్తి కలిగిన వాడు, దైవ శక్తి కలిగినటువంటి వాడు. కనుక ముగ్గురు మరి సైతాన్లు ఇతని పనిని పాడు చేయాలని హేళన చేసి వాళ్ళకి దుఃఖం వచ్చిందట. అయ్యో ఇశ్రాయేలీలు కట్టేసుకున్నారు, ఏడుస్తూ కూర్చున్నారంట వాళ్ళు. వీళ్ళకి మంచి చేసుకుంటుంటే వాళ్ళకి ఏడుపేటి, వీళ్ళు బాగుపడిపోతున్నారని ఏడుపు అనమాట. మరి ఒక కన్నేమో వాళ్ళు ఎదుటోళ్ళు బాగుపడిపోతున్నారని ఏడుస్తూ ఉంటే ఆ కన్ను పోయిందంట. నేను బాగోలేదు, నన్ను ఎలాగ చేసేసాడు దేవుడు అనుకుని ఏడుస్తూ ఉంటే ఈ కన్ను పోయిందంట. కనుక మనము ఈర్ష్యతోటి కక్షతోటి కానీ దుఃఖము కాదు మనకి. వీళ్ళు ఈర్ష్యతోటి దుఃఖంతో వాళ్ళు బాగుపడిపోతున్నారని చెప్పి దుఃఖపడుతూ కూర్చున్నారంట. అలాంటి దుఃఖం హేళన చేశారు, పనిని తృణీకరించారు. మనం చేసే పని ఎంతో గొప్పగా చేస్తామని మనం అనుకుంటాం, కానీ వాళ్ళ దృష్టికి అది ఎంతో హీనముగా కనపడుతూ ఉంటుంది. శపించారట, మీరు చేసే పని ఇలాగైపోద్ది అలాగైపోద్ది అని శపించారు. కలత పెట్టి కలవర పెట్టారు, భయపెట్టారు. యుద్ధానికి కూడా వచ్చేసారు. యుద్ధానికి వచ్చారని ఓ చేత్తో తాపి పట్టుకుని పనులు చేస్తూ ఓ చేత్తో ఆయుధం పట్టుకుని శత్రువుని ఎదిరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇలాగా మరి మనకి వ్యతిరేకులు శరీరము, లోకము, సాతాను, ఈ మూడు కూడా మన శరీరం మీద ఎలాగైతే ప్రతిఘటిస్తాయో, ప్రార్థన చేసుకోకుండా ప్రార్థనకి వెళ్లకుండా ఎలాగైతే మనల్ని వెనక లాగుతూ ఉంటాయి, అలాగే ఈ టోబియా సన్బల్లటు గెర్షోము అనేటటువంటి వారు కూడా ఆ విధంగానే వ్యతిరేకించినట్లుగా మరి చూస్తూ ఉన్నాం. కుట్ర పనినప్పుడు కూడా, నేరాలు మోపినప్పుడు కూడా ఆటంకాలు, మంచి పనికి ఆటంకములు రాక మానవు, కానీ అవి ధైర్యంగా ఎదుర్కొని తరిమి కొట్టవలసినటువంటి వారమైన దైవశక్తితో దైవ కార్యాలను, దుష్టుల యొక్క మరి ఆ యొక్క గర్వాన్ని మనం అణచవలసినటువంటి వారమే. దేవునికి ప్రతినిధిగా ఉన్నటువంటి నెహెమ్యా గారు. అలాగే దేవుడు దేవాలయ ప్రతిష్టతను గురించి కూడా దేవుడు సెలవిచ్చాడు, ప్రతిష్ఠించారట. ఆ దేవాలయం ప్రతిష్ఠించిన విధ విధానం మనం చూసినట్లయితే కనుక ఎంత చక్కని మాటలు మనకి తెలియ. పదకొండవ అధ్యాయంలో మరి నెహెమ్యా గ్రంథం పదకొండవ అధ్యాయం చూసినట్లయితే అక్కడ దేవుడు ఎంత గొప్పగా మరి మందిరమును మా దేవుని మందిరం మేము విడిచిపెట్టము అనేటటువంటి మాట. ఆ దేవాలయానికి ఎన్నో కార్యక్రమాలు చేశారు, వారు తీసుకొచ్చారు. అలాగే పదిహేడవ వచనం మనం చూస్తే పదకొండవ అధ్యాయము పన్నెండు ఇంటి పని చేసిన వారి సహోదరులు ఎనిమిది వందల ఇరవై ఇద్దరు. పితరులైన మల్కియా, పషూరు, జెకర్యా, అంజీ వీరు పెద్దల్లో ప్రధానులు. అలాగే బలవంతులైన వారి బంధువులు నూట ఇరవై ఎనమండుగురు. ఈ విధముగా ఆసాపు కుమారులను జబ్దికి పుట్టిన మీకా కుమారులను మత్తన్య ప్రార్థన స్తోత్రముల విషయంలో ప్రధానుడు. ఈ విధంగా పదకొండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఎంతో చక్కగా దేవాలయ ప్రతిష్ఠ జరిగినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క పన్నెండు పదమూడు అంటే ఇక్కడ గోత్రకర్తల యొక్క ప్ర విషయాలు మనకి ఇక్కడ ప్రస్తావించారు పన్నెండవ అధ్యాయంలో గోత్రకర్తలు ఎవరై ఉన్నారో అనేటటువంటి మాట. అలాగే మరి ముప్పై ఒకటో అధ్యాయం పన్నెండు ముప్పై ఒకటిలో కూడా ఏమనుందంటే స్తుతి పాటలు పాడినటువంటి వారు యాజక కుటుంబ ప్రధానులుగా దాఖలైరి. ముప్ప ఇరవై నాలుగులో యెహోవా యొక్క దావీదు యొక్క ఆజ్ఞ, దైవజనుడు దావీదు యొక్క ఆజ్ఞను బట్టి స్తుతి పాటల పాటకు వంతుల చొప్పున నిర్ణయించబడిరి. అందుకే స్తుతులు ఆరాధనలు మనకు కావాలి. స్తుతి పాటలు పాడాలి, ఆరాధన పాటలు పాడాలి. దైవజనులు ఎన్నో ఆరాధన పాటలు, స్తుతి పాటలు కూడా రాశారు మనకి ప్రా పాటల పుస్తకంలో. అందుకే ఇరవై ఆరో వచనం ఏంటంటే అధికారి అయిన నెహెమ్యా దినములోను యాజకుడు శాస్త్రి ఎజ్రా దినములోను ఆ పని జరుపుతూ వచ్చి అన్నారు. కనుక స్తోత్ర గీతముల పాడువారిని రెండు గొప్ప సమూహములుగా ఏర్పడుతుంది. కొయ్యరు కొయ్యరు కూడా ఏర్పాటు చేస్తారు నెహెమ్యా కాలంలోనే. దేవుణ్ణి ప్రార్థన చేసి కొనియాడడానికి, స్తుతి పాటలు పాడడానికి ఒక కొయ్యరు, అంటే రెండు సమూహములుగా, రెండు గొప్ప సమూహములుగా ఏర్పరచుతుంది. అందుకే పిల్లలు నిలవబెట్టి, యూత్ని నిలబెట్టి, సన్నిధి స్త్రీలు నిలవబెట్టి పాటలు పాడించేటటువంటి రెండు గొప్ప సమూహములు. వారి ఈ సమూహములు మనం జ్ఞాపకం చేసుకుంటే మహానయీము యాకోబు ఒంటరిగా పడుకున్నప్పుడు ఒక సైన్యము మరి రాత్రికాల సమయంలో కాపలా కాసింది. ఒక సైన్యము ప్రయాణములో పగలు మరి సహాయం చేయడానికి ఒక సైన్యము, మహానయీము, రెండు సైన్యములు, రెండు సేనలు అన్నారు. మనకి ఎప్పుడూ కూడా రెండు సేనలు కూడా ఉంటాయి. రాత్రనక పగలనక కూడా దేవదూతలు మనకి సహాయం చేస్తూ ఉంటారు. అందుకే మరి వారి వెంబడి హోషియాయును యూదుల ప్రజలను సగం మందిని వెళ్ళిరి. ఈ విధముగా మరి ముప్పై ఆరు వచనం చూస్తే అతని బంధువులకు షెమయా, అజరేలు, మిలలై, గిలలై, మా మాయి, నెతనేలు, యోధా, హనానైన వారు. వీరు దైవజనుడు దావీదు యొక్క వాద్యములను వాయించుతూ పోయిరి. వారి వాయిద్యములు వాయి అది పాత నిబంధన అంటారు, దేవ దావీదు గారు పెట్టినటువంటి మాట. కనుక ఈ విధముగా మనం చూసినట్లయితే కనుక ఆసాపు పాటలు పాడేటువంటి వాళ్ళు, ఆసాపు కీర్తనలు కూడా మనకు ఉంటాయి, పాడేవాళ్ళు ముఖ్యమైనటువంటి వాడు అని. కనుక నెహెమ్యా దిద్దుబాటును గురించి మనము ఈ విధముగా ఎన్ని మాటలు మనం చెప్పుకున్నాం. ఈ మాటలో నెహెమ్యా వలె దైవశక్తి, దైవభక్తి, సహజ భక్తి కలిగినటువంటి వారమే. ఆయన యొక్క వాగ్దానాలు ఎత్తి ప్రార్థన చేసినటువంటి వారమే. సాతాను మూడు రకాలుగా మనల్ని పే ఎదిరిస్తూ ఉండేటప్పుడు దాన్ని ఎదిరించేటువంటి వారముగా, జయించేటటువంటి వారముగా దేవుని యేసు ప్రభు శిష్యుల వలె మనము కూడా ప్రభు యొక్క శిష్యులముగా చేరి ప్రభు యొక్క అంతరంగములో ఏ కోరికలు ఉన్నావో ఆ కోరికలు నెరవేర్చడం గొప్ప దీవెన దేవుడు మనకందరికి ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభు నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. నెహెమ్యా దిద్దుబాటని దైవజనులు మాకు చెప్పినటువంటి మాటలు మేము కొంచెం చెప్పుకున్నాం, కానీ అది మాకు అర్థమయ్యేటట్లుగా మా జ్ఞానాన్ని నీ జ్ఞానంతో వెలిగించి మీ గ్రహింపు మాకు దయచేసి గ్రహించుకొని వారి వలె యేసు ప్రభు యొక్క శిష్యుల వలె, ఎజ్రా నెహెమ్యాల వలె నాయన దాసులుగా పరదేశాన్ని కొనిపోబడినప్పుడు కూడా వారి యొక్క దేవుని మర్చిపోకుండా, వారి కట్టడలు మర్చిపోకుండా, ధర్మశాస్త్రం మర్చిపోకుండా ఎలాగెత్తి చూపించారో ప్రపంచమంతటికి కూడా సర్వదేశములు యందు నిన్ను స్తుతించడానికి కృప దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న ఏ సతిపరిశుద్ధనామను అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.